హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతిలో మరోసారి కలకలం రేగింది. ఎందుకు ఏంటి అని చూసి వివరాలు చూసినట్లయితే కనుక చిరుత, మళ్ళీ చిరుత కలకలం మొదలైంది. ఏంటి అంటే ఇటీవల కాలంలో అయితే కనుక తిరుమల తిరుపతిలో ఈ మధ్యకాలంలో కొంచెం చిరుతపులుల సంచారం తగ్గినప్పటికీ ఒకప్పుడు గతంలో చిరుతపులులు అయితే ఎక్కువగానే రావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఒకసారి చిన్న పాపపై దాడి చేయడం కూడా మనందరికీ తెలిసిందే. లక్షిత అనే పాప అయితే చనిపోవడం జరిగింది. సో ఇప్పుడు ttd అధికారులు ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు అయ్యి పెట్టి బోన్లు పెట్టి ఎక్కడికక్కడ చిరుతలను అయితే పట్టుకొని బంధించి దూరంగా వదిలేస్తున్నారు. మళ్ళీ 2 రోజులు అంటే నిన్న మొన్న కూడా చిరుత అయితే కనపడింది. ఎక్కడని చూస్తే కనుక సోమవారం నాడు రాత్రి అలిపిరి నుంచి జూ పార్క్ వెళ్లే మార్గంలో వాహనదారులందరికీ కూడా చిరుత అయితే కనుక కనిపించింది. దీంతో అటుపక్క నుంచి వెళ్లే వారందరూ కూడా సెల్ ఫోన్లో చిరుతనైతే చిత్రీకరించి అధికారులకైతే ఇవ్వడం జరిగింది. చెప్పడం ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అరవింద ఐ సమీపంలో, ఆసుపత్రి సమీపంలో అయితే కనుక చిరుత సంచరిస్తున్నట్లు చెప్తున్నారు. అది ఓకే అనుకుంటే మరొకసారి నిన్నటి రోజునైతే కనుక అన్నమయ్య భవనం ఉంటుంది కదా తిరుమలలో, అన్నమయ్య భవనం సమీప అటవీ ప్రాంతంలో కూడా చిరుత అయితే సంచరించిందని చెప్పేసి ఇనుప కంచె దాటుకొని చిరుత గోడపై కూర్చొని ఉన్న దృశ్యాలు అయితే కనుక సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వగా భక్తులందరూ కూడా తీవ్ర ఆందోళనకు అయితే గురయ్యారు. అధికారులకైతే కనుక సమాచారం ఇచ్చారు. అయితే మొన్న కనబడిన అరవింద ఐ ఆసుపత్రి సమీపంలో కనబడిన చిరుత, ఇప్పుడు అన్నమయ్య భవనం సమీపంలో కనబడిన చిరుత రెండు ఒకటేనా లేక రెండు చిరుతపులులు సంచరిస్తున్నాయా అనేది అయితే ఇప్పుడు అధికారులు ఆ పనిలో ఉన్నారు. ఈ కెమెరాలన్నీ కూడా గమనించి ఎక్కడ ఉన్నాయండి దానికి సంబంధించిన దృశ్యాలు కూడా మనం ఒకసారి అయితే చూస్తాను. ఇక్కడ కనిపిస్తుందా, గోడ మీద కూర్చున్నట్లుగా చిరుత భక్తులు అయితే కనుక ఫోటోలు తీశారు. అలాగే సీసీ కెమెరాలో కూడా రికార్డ్ అయింది. ఇదైతే కనుక దీనిపైన ఈ 2 రోజులు కనబడిన చిరుత ఒకటేనా లేకపోతే రెండు ఉన్నాయా అని అయితే కనుక ఇప్పుడు అధికారులు చర్యలు చేపట్టారు. దీన్ని ట్రేస్ చేసే పనిలో ఉన్నారు. త్వరలోనే పట్టుకుంటామని అయితే చెప్తూ ఉన్నారు.